అందరికీ నమస్కారం. ఈరోజు తులసి మొక్కలో ఈ నాలుగు వేస్తే మీకు లక్ష్మీ కటాక్షం పొందుతారు. అవేమిటో తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి మొక్కను పవిత్రమైనదిగా భావిస్తాము. తులసిని కేవలం ఒక మొక్కగా కాకుండా సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తాము. దీనిని శ్రీ తులసి, విష్ణుప్రియ అని పిలుస్తారు. తులసి మొక్కకు సంబంధించిన అనేక నమ్మకాలు, సంప్రదాయాలు ఉన్నాయి. ఒక మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఉండటం ఇంటికి శుభాన్ని, శ్రేయస్సును, ఆనందాన్ని, శాంతిని తెస్తుంది. అదేవిధంగా దీనికి విరుద్ధంగా మొక్క ఎండిపోతే అది ఏదైనా సమస్య లేదా ప్రతికూలత సూచిస్తుంది. ఒక ప్రదేశం వాస్తు అనుకూలంగా ఉందో లేదో తెలుసుకోవడానికి తులసి మొక్కను నాటమని సలహా ఇస్తారు. మొక్క పచ్చగా వృద్ధి చెందుతూ ఉంటే ఆ స్థలం అనుకూలంగా ఉందని, లేదంటే అది వాస్తు దోషానికి సంకేతం కనిపిస్తుంది. లక్ష్మీదేవి మీపై ప్రసన్నం కాబోతుందని తులసి మొక్క ద్వారా ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి మొక్క దేవత వృక్షమే కాకుండా ఔషధ గుణాలు కలిగి ఉంది. ఇది అనేక ఆయుర్వేద ఔషధాలలో ఉపయోగిస్తారు. సాధారణ జలుబు నుండి తీవ్రమైన వ్యాధుల వరకు అనేక రుగ్మతలను నయం చేయగలిగేది ఈ తులసి మొక్క. అందుకే దీనిని మూలికల రాణి అని పిలుస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతాలు. ఒక వ్యక్తి ధనవంతుడు కాకముందు అతని ఇంట్లో నాటిన తులసి మొక్క కొన్ని ముఖ్యమైన సంకేతాలను ఇస్తుంది. మీరు పూజించే తులసి మొక్క అకస్మాత్తుగా చాలా పచ్చగా, దట్టంగా మారడం, దానిపై అధిక సంఖ్యలో పువ్వులు, విత్తన పువ్వులు కనిపించడం లక్ష్మీదేవి అనుగ్రహం. ఈ సంకేతాలు వ్యాపారంలో అకస్మాత్తుగా లాభాలు పెరగడం, ఆదాయం ఊహించని విధంగా దృష్టి చెందడం లేదా ఎటువంటి ప్రయత్నం లేకుండా ధనప్రాప్తిని సూచిస్తుంది. మీ ఇంట్లో తులసి మొక్కను పెంచడం ద్వారా మీరు ఆధ్యాత్మికంగానే కాకుండా ఆర్థికంగా ప్రయోజనం పొందవచ్చని ఈ సంకేతాలు సూచిస్తాయి. తులసిని జాగ్రత్త చూసుకోవడం, క్రమం తప్పకుండా పూజించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొని శ్రేయస్సు వృద్ధి చెందుతుంది. ఈ నాలుగు వస్తువులు తులసి మొక్కలో వేస్తే మీకు లక్ష్మీ కటాక్షం అధికంగా పొందుతారు. అవేంటిదో తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న తులసి మొక్కను అకస్మాత్తుగా కొన్ని మార్పులు కనిపిస్తే అవి మీకు రాబోయే ధనలాభాన్ని సూచిస్తుంది. తులసి మాతను భక్తి శ్రద్ధలతో పూజించే ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదని, లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని ప్రగాఢ నమ్మకం. అయితే తులసి మొక్కకు ఈ నాలుగు వస్తువులు నైవేద్యంగా పెడితే ఐశ్వర్యం వస్తుంది. తులసి ఆకులను రాత్రిపూట తీయరాదు. అది అందరికీ తెలిసిన విషయమే. అది ఎందుకంటే ఇంట్లో వాస్తు దోషాలతో పాటు అనేక సమస్యలు వస్తాయి. సాధారణంగా సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులను తీయరాదు. నెయ్యి దీపం 2 సార్లు తులసికి వెలిగించాలి. దీన్ని ప్రధానంగా ఉదయం, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఏదైనా ఆర్థిక సమస్య ఉంటే తప్పకుండా నెయ్యి దీపం వెలిగించండి. రెండవది స్వచ్ఛమైన ఆవు పాలు. తులసి మొక్కకు మనం సమర్పించాల్సింది మరో ముఖ్యమైన విషయం ఆవు పాలు. ఆవు పాలను గురువారం, శుక్రవారాల్లో స్వచ్ఛమైన ఆవు పాలను నైవేద్యంగా అందించండి. ఇది మీ సమస్యలను పరిష్కరిస్తుంది. అలాగే ఈ పరిష్కారం చేయడం వల్ల మీ కలలు నెరవేరుతాయి. పాలు తులసి మొక్కలో కూడా పోయవచ్చు, గుబురుగా పెరుగుతుంది. పోతే మూడవది పసుపు నీళ్లు. సాధారణంగా రోజు తులసికి నీళ్లు సమర్పిస్తారు. అయితే ఈ పద్ధతిలో కొంచెం మార్పు చేస్తే మంచిది. రాగి పాత్రలో కాస్త పసుపు వేసి నీళ్లను తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే అద్భుత ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆరోగ్య సమస్య ఉంటే వారికి ఇది సహాయపడుతుంది. ఇక నాలుగవది చెరుకు రసం. చెరుకు రసాన్ని ప్రధానంగా తులసి మొక్కకు నైవేద్యంగా పెడితే చాలా పరిశుభ్రమని చెబుతారు. ఈ వస్తువును అందిస్తే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.